పరిశుద్ధులైనటువంటి విశ్వాసులైన వారికి అందరికీ యేసుక్రీస్తు వారి సోదరుడు దాసుడైన యూదా ఇచ్చిన పిలుపు చూడండి. ఆయన ఏమంటున్నాడంటే, అప్పట్లోనట మొదటి శతాబ్దంలోనే జరిగింది ఇది. సంఘములో దేవుని వాక్యము కలుషితం చేసే కొంతమంది ప్రవేశించారు. అనగా సువార్త కొంతమంది చేతిలో మరి పాడైపోతూ వస్తూ ఉంది అని చెప్పబడింది అక్కడ. అంటే మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము అన్నాడు. The teaching that was given to the people, holy people. పరిశుద్ధులమైన మనకు ఇవ్వబడిన, ఒక్కసారే ఇవ్వబడిన ఈ బోధ, ఇది దేవుడు మనకు సుమారుగా 1500 సంవత్సరాల పాటు 42 మంది రకరకాలైన రచయితల ద్వారా వ్రాయబడినటువంటి బైబిల్ గ్రంథము మన చేతిలోకి వచ్చేసింది. ఇక దీనికి ఎవరైనా జత చేసి దీనిలో లేని వాటిని కలిపి చెప్పినా, దీనిలో ఉన్న వాటిని తీసి మీకు బోధించిన అది దేవుని దృష్టిలో దుర్బోధతో సమానం. ఆ రోజుల్లో యూదా ఈ దేవుని వాక్యానికి భిన్నమైన, అంటే అప్పుడు ఇలా పొందుపరచబడిన బైబిల్ గ్రంథం వారి చేతుల్లో లేకపోయినా అప్పటికీ అందుబాటులో ఉన్న క్రీస్తు సువార్త బోధను కొంతమంది కలుషితం చేసేవారు, పాడు చేస్తున్నవారు, దుర్బోధకులు ఎక్కువయ్యారు.